హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి NHM నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా నా ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో కరీంనగర్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అని రావడం జరుగుతుంది. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఇవన్నీ మీకు కనిపిస్తాయి వెబ్సైట్లో. ఒకసారి మీరు అక్కడ కూడా చెక్ చేసుకోండి. నేను సీక్వెన్స్ అనేది ఇప్పుడు చెప్తాను, ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఏఎన్ఎం ఉంటుంది, దాని తర్వాత D E O, district programme coordinator, medical officer, M L H P, M B B S, B A M S, B S C nursing, optometrist, pharmacist ఈ విధంగా ఉంటుంది వీడియోలో. ఒకసారి మీరు చూసుకోండి. అలాగే రిమార్క్స్లో కూడా study certificates, registration certificates, marks memos ఇవన్నీ కూడా చాలామంది సబ్మిట్ చేయలేదు. అది కూడా ఒకసారి మీరు సబ్మిట్ చేయండి. మనకు మెయిన్గా ఏంటంటే అబ్జెక్షన్స్ గురించి ఈ వీడియో అనేది. అబ్జెక్షన్స్ ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్ వరకు టైం ఇచ్చారు. ఫిఫ్టీన్త్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ లోపు మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. అలాగే ఈ పోస్టులకి మీ ఫ్రెండ్స్ అప్లై చేయవచ్చు, అలాగే మీ రిలేటివ్స్ అప్లై చేయవచ్చు, ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేయవచ్చు. వాళ్ళందరికీ మాత్రం తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.